రాజంపేటలో శ్రీ కృష్ణాస్ లైఫ్ హాస్పిటల్ డాక్టర్ శ్రీకృష్ణ ఆధ్వర్యంలో మహిళా కడుపులో నుంచి 6 కిలోల కణితిని శస్త్రచికిత్స ద్వారా విజయవంతంగా తొలగించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీకృష్ణ SCN local న్యూస్తో మాట్లాడుతూ 10 సంవత్సరాల నుండి రాజంపేట మండలానికి చెందిన మహిళ కడుపు నొప్పితో బాధపడుతూ పలు ఆసుపత్రుల్లో తిరిగిందని, ఎక్కడా నయం కాకపోవడంతో తమ ఆసుపత్రికి వచ్చిందని, ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా గర్భసంచిలో గడ్డ ఉందని గుర్తించి 2 గంటల పాటు శ్రమించి విజయవంతంగా కణితిని తొలగించామని తెలిపారు. ప్రస్తుతం మహిళ ఆరోగ్యంగా ఉందని అన్నారు. తమ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందించేందుకు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీకృష్ణ, ఎంఎస్ జనరల్ సర్జన్ని. గాంధీ మెడికల్ కాలేజ్లో చేశాను. రాజంపేటలో ఆర్ఎస్ రోడ్లో రిలయన్స్ మార్ట్ పక్కనే డాక్టర్ కృష్ణాస్ లైఫ్ హాస్పిటల్ అని ఒక సంవత్సరం క్రితం మొదలుపెట్టాను. 10 రోజుల క్రితం నా దగ్గరికి ఒక 45 ఏళ్ల మహిళ కడుపు ఉబ్బరంతో వచ్చారు. సో దానికి తనకు ఆల్మోస్ట్ 10 ఏళ్ళగా ఈ సమస్య ఉంది. చాలా చోట్ల చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్తే లివర్ ప్రాబ్లం ఉందని ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ ఇస్తూ అలాగే గడుపుతూ వచ్చింది. సో నా దగ్గరికి రాగానే పరీక్షించి ఒకసారి ఎంఆర్ఐ తీస్తే బెటర్, లోపల ఏదో కణితున్నట్టుంది అనేటువంటి ఉద్దేశంతో ఎంఆర్ఐ తీయించాను. సో ఆ ఎంఆర్ఐలో గర్భసంచిలో గడ్డ ఉందనేటువంటి విషయం తేలింది. తనని ఇమీడియట్గా సర్జరీ తీసుకొని ఆపరేషన్ చేసి ఆ 6 కేజీల కణితిని వెలికి తీయడం జరిగింది. దాంతోపాటు గర్భసంచి, అండాశయం మొత్తం తీసేశాను. పేషెంట్ తర్వాత 4 రోజుల్లో బాగా రికవర్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయారు. సో నేనేమంటానంటే మన హాస్పిటల్లో అన్ని రకముల గర్భసంచి ఆపరేషన్స్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి, లేజర్ పద్ధతిలో, ఓపెన్లో, అన్ని రకాలుగా. గత 8 ఏళ్లగా నాకు తిరుపతి రెడ్డి రెడ్డి కాలనీలో ఇదే పేరు మీద డాక్టర్ కృష్ణాస్ లైఫ్ హాస్పిటల్ అని సాయి సుధా ఎదురుగానే ఉంది. సో ఇక్కడికి రాజంపేట, కోడూరు, రాయచోటి ప్రజలందరూ ప్రతి చిన్న సమస్యకి తిరుపతికి వస్తుంటారు. నేను పుట్టిన ఊర్లో ఈ ఫెసిలిటీస్ ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 50 పడకల 50 బెడెడ్ హాస్పిటల్ రిలయన్స్ మార్ట్ పక్కనే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ ఇదే కాకుండా గ్యాస్ట్రిక్ సమస్యలకు ఎండోస్కోపీ, తర్వాత కడుపు సమస్యలన్నిటికీ లాప్రోస్కోపిక్ పద్ధతిలో గాల్ బ్లాడరు, అపెండిక్స్, గర్భసంచి తీయడం కానీ, అండాశయంలో నీరు బుట్టలు కానీ, ఈ సమస్యలన్నీ కూడా లేజర్ పద్ధతిలో కోత కుట్టు లేకుండా తీయడం జరుగుతుంది. రొమ్ములో క్యాన్సర్స్ వచ్చినా, గొంతు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వచ్చినా, సుంతీలు, మొలలు, ఫైల్స్, ఫిస్టులాలు, తర్వాత కాలిలో నరాలు ఉబ్బి వ్యారికోజ్ వెయిన్స్ సమస్యలు, షుగర్తో కాలు కుళ్ళిపోవడం కానీ, పుండు రావడం కానీ, ఇటువంటి సమస్యలన్నీ కూడా దానికి శస్త్రచికిత్స స్పెసిఫిక్గా మన దగ్గర ఉంది. అంతేకాకుండా చెవి, ముక్కు, గొంతు సంబంధించిన అన్ని వ్యాధులకు శస్త్రచికిత్స ఫెసిలిటీ మన హాస్పిటల్లో ఉంది. ఆ తర్వాత కిడ్నీలకు సంబంధించిన అన్ని ఆపరేషన్స్, కిడ్నీ ఆపరేషన్స్, కిడ్నీలో రాళ్ళు ఉన్న ఆపరేషన్స్ కానీ, లేకపోతే ప్రాస్టేట్ ఏదైనా పెరిగితే వాటికి చేసే ఆపరేషన్స్, ఇవన్నీ కూడా లేజర్ పద్ధతిలో మన హాస్పిటల్లోని అన్ని రకములు, తిరుపతికి పోకుండా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఎముకలకు కూడా సియామ్ ఫెసిలిటీతో అన్ని రకముల ఫ్రాక్చర్స్, యాక్సిడెంట్ కేసులైనా, పాయిజన్ కేసెస్ ఏదైనా తీసుకున్నా ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ 24 గంటలు మన హాస్పిటల్ ఓపెన్ ఉంటుంది. సో ఏ టైంలో అయినా సరే ఎమర్జెన్సీ ఉందంటే 24 గంటలు డాక్టర్ పర్యవేక్షణలో, నైట్ టైం ఒక duty doctor, day time duty doctor, నేను, మా అందరి పర్యవేక్షణలో ఏ క్షణమైనా పేషెంట్స్ దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఆ రకంగా చిన్న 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 వాటికి తిరుపతికి వెళ్లకుండా అన్ని రకముల ఆపరేషన్స్, లేజరు, లాప్రోస్కోపీ అన్నీ ఇక్కడే ఉండటంతో ఈ ఫెసిలిటీస్ని రాజంపేట ప్రజలందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను.